నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ప్రస్తుతం నేషనల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ నారా లోకేష్ గురించి న్యూస్ హైలైట్ అవుతూ ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నేషనల్ మీడియా అంతా కూడా ఏమంటోంది అంటే, మీకు ఏపీలో ఒక లీడర్ దొరికేశాడు, నారా లోకేష్ రూపంలో భవిష్యత్తు నాయకుడు మీకు దొరికాడు అని చెప్పేసి మాట్లాడుతోంది నేషనల్ మీడియా. ఎందుకు నారా లోకేష్ని అంతగా ఆకాశానికి ఎత్తేస్తోంది అంటే, నారా లోకేష్ని పొగిడినంత మాత్రాన నేషనల్ మీడియాకి ఒరిగేది ఏమీ లేదు. ఒకవేళ భజన పరులైన మీడియా సంస్థల్ని పెట్టుకున్నా కానీ ఒకటి రెండు మీడియాలను పెట్టుకుంటారు అంతే తప్ప డజన్ల కొద్దీ నేషనల్ మీడియాస్ని పెట్టుకొని భజన చేయించుకోరు. అయితే నారా లోకేష్ని ఇప్పుడు ఎందుకు ఆకాశానికి ఎత్తేస్తున్నాయి నేషనల్ మీడియాస్ అని అంటే గనక ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది. చూడండి, ఇప్పుడు ఏపీలో IT శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ ఎంతటి ఘనత సాధించారు అనేది మన కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. ప్రముఖంగా విశాఖపట్నంలో డేటా సెంటర్ని తీసుకొచ్చే దగ్గర నుంచి, అలాగే రాబోయే కొద్ది రోజుల్లో విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్కి శంకుస్థాపన కూడా చేయబోతున్నామని చెప్పేసి నారా లోకేష్ అనౌన్స్ చేశారు. అలాగే ఇప్పుడు విశాఖలో సిఐఐ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. ఈ సమ్మిట్లోకి సంబంధించిన వీడియోనే ఇప్పుడు నేను మీకు కూడా చూపిస్తుంది. సో సిఐఐ సమ్మిట్ నిర్వహించడం అనేది అంత ఆషామాషీ వ్యవహారం కాదు. పైగా ఈ సిఐఐ సమ్మిట్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్కి సుమారుగా ఐదు నుంచి పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా తెలుస్తుంది. పైగా ఈ సిఐఐ సమ్మిట్కి సుమారుగా ఇరవై దేశాల నుంచి ముప్పై దేశాల నుంచి రెండు వేల మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వస్తున్నారు, ఈ సిఐఐ సమ్మిట్లో పాల్గొంటున్నారు. ఇవాళ రేపు ఈ సిఐఐ సమ్మిట్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. సో దీనికి ముఖ్య భూమిక పోషించారు నారా లోకేష్. అయితే ఈ స్థాయికి నారా లోకేష్ ఎదగటం అనేది కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే కూటమి సర్కారులోని నేతలో మెచ్చుకోవటం అంటే వాళ్ళ సొంత వాళ్ళు కాబట్టి మెచ్చుకుంటున్నారు అనుకోవచ్చు. కొంతమంది ఇతర పార్టీల నేతలు కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అన్నా చంద్రబాబు నాయుడు అన్నా కూటమి సర్కార్ అన్నా ఏమాత్రం ఇష్టపడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నేతలు కూడా తెరచాటును చెప్తున్న మాటలు ఏంటంటే, నారా లోకేష్ నిజంగా ఒక కెపాసిటీ ఉన్న లీడర్, ఏపీకి మంచి లీడర్ దొరికాడు అని చెప్పేసి చెప్తున్నారట. కానీ మైకుల ముందో లేకపోతే కెమెరాల ముందో చెప్పాలంటే మాత్రం భయపడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేడు, ఒప్పుకోడు కూడా. జగన్మోహన్ రెడ్డి అసలు లోకేష్ మీద పప్పు అనే నింద వేయించడానికి కొన్ని మీడియా సంస్థలకి కోట్ల కొద్ది డబ్బు కుమ్మరించి మరీ లోకేష్ మీద ఆ ముద్ర వేయించడానికి ట్రై చేశారు. అలాంటిది లోకేష్ పవర్ఫుల్ లీడర్గా ఆవిర్భవిస్తున్నాడు, పవర్ఫుల్ లీడర్ ఆవిర్భవించడం ఏంటి, పవర్ఫుల్ లీడర్గా ప్రూవ్ చేసుకున్నాడు అని చెప్పేసి కనుక వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పారనుకోండి, ఇక ఏమి లేదు, వాళ్ళ నెత్తిన నిప్పులు కుమ్మరిస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోని నేతలు కొంతమంది, అలాగే కూటమి సర్కారులోని నేతలు కొంతమంది, పొలిటికల్ విశ్లేషకులు కూడా చెప్తున్నమాట.
సో వాళ్ళ మాటలు అలా ఉంటే ఇప్పుడు లోకేష్ని చూసి ఇతర పార్టీలోని నేతలు కూడా కొంతమంది వైసీపీలో నుంచి టీడీపీలోకి రావడానికి ట్రై చేస్తున్నారు. కానీ లోకేష్ మాత్రం వాళ్ళకి డోర్స్ క్లోజ్ చేశాడు. అంటే వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ స్ట్రేచరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి డోర్స్ క్లోజ్ చేశాడు అని చెప్పేసి టాక్ నడుస్తుంది. అయితే ఇక్కడ టీడీపీలో లోకేష్ ఈ స్థాయికి ఎదగటం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే టీడీపీ లీడర్ ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు, ఆయన పొలిటికల్ స్టాల్వర్ట్, ఒక పెద్ద మహావృక్షం. ఆ వృక్షం పక్కన ఇంకొక మొక్క ఊపిరి పోసుకుని ఎదగాలి అంటే అది ఎంత కష్టమైన పని అని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక పెద్ద వృక్షం ఉందనుకోండి, దాని పక్కన ఇంకొక చిన్న మొక్క మొలవాలంటే దాని క్రింద ఏవి కూడా మొలవు, ఎందుకంటే సూర్యరశ్మి పడదు, ఆ మొక్క ఎదిగి రావడానికి చాలా కష్టపడాలి. సో అంత పెద్ద వృక్షం ఉన్నా సరే తనకి తాను స్వయం ప్రకాశం పొంది తాను ఎదిగిన తీరు ఏదైతే ఉందో లోకేష్లో, అది మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన మాట. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు ఉండగా తెలుగుదేశం పార్టీలో ఇంకొక లీడర్ అదే స్థాయిలో ఎదగటం అనేది ఒక ఒక వండర్ లాంటి విషయం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు రామారావుకి లాగా, ఎన్టీ రామారావుకి లాగా అంత అందగాడేం కాదు, రాజశేఖర రెడ్డి లాగా ఆకర్షణీయమైన వ్యక్తి ఏం కాదు, కేసీఆర్ లాగా మాటల మంత్రాలు వేయలేడు. ఇక జగన్మోహన్ రెడ్డి అంటే చెప్పొచ్చు, ఆయనకి లాగా అవినీతి తంత్రాలు కూడా ఇక్కడ నారా చంద్రబాబు దగ్గర లేవు. మరి ఉన్నదల్లా ఏంటి? కష్టపడి పార్టీకి పనిచేయటం, నేతలందరినీ కూడా క్యాడర్ని ఒక లైన్లో ఒక ఒక గాడిలో పెట్టుకునే ఆ టాలెంట్ నారా చంద్రబాబు దగ్గర ఉంది. అలాగే రాజకీయం నడపగలడు. ఆయనని రాజకీయ చతురత కలిగిన వ్యక్తి అని చెప్పేసి అంటారు, కొంతమంది అపర చాణక్యుడు అంటారు. సో ఇలాంటి వాళ్ళు అంటే కొంతమంది ఇంకేమంటారు అంటే రాజకీయ దురంధరుడు అంటారు. అంటే రాజకీయాలని ఆయన తనదైన శైలిలో మార్చేస్తూ ఉంటారు, తనకి తగ్గట్టుగా అనుకూలంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మార్చుకోగలరు. తెలుగుదేశం పార్టీని అసలు తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, ఇక ఏమి లేదు, ఇక ఆ పార్టీ ఇక భవిష్యత్తులో కనపడదు అని చెప్పేసి మాట్లాడిన మాటలు కూడా కొన్ని సందర్భాల్లో మనం విన్నాం. కానీ అలాంటి పార్టీని అఖండమైన మెజారిటీతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట ముప్పై రెండు సీట్లతోటి విజయం వైపు నడిపించిన ధీశాలి నారా చంద్రబాబు నాయుడు. మరి నారా చంద్రబాబు నాయుడు లాంటి లీడరు తెలుగుదేశం పార్టీలో ఉండగా లోకేష్ లాంటి లీడర్ మరో స్టాల్వర్ట్గా ఎమర్జ్ అవ్వాలి అంటే ఏకంగా నరేంద్ర మోదీని పిలిచి కూర్చోబెట్టుకుని, అంటే ఫ్యామిలీతో రా నువ్వు, నువ్వు ఎన్నిసార్లు పిలవాలి నిన్ను, ఢిల్లీ వచ్చి నన్ను కలవమని, నన్ను కలవ్వా నువ్వు అని చెప్పేసి నరేంద్ర మోదీ లాంటి లీడర్ లోకేష్ని అంత దగ్గరికి తీసుకోవటం, ఫ్యామిలీతో వెళ్ళి కల లోకేష్ కూడా ఫ్యామిలీతో వెళ్ళి కలవటం, ఇవన్నీ మనం చూసాం. అంతేకాదు, కేవలం ఆ ఒక్క విషయంలోనే కాదు, ఢిల్లీ ఢిల్లీ స్థాయి పాలిటిక్స్ అంటే జాతీయ స్థాయి పాలిటిక్స్లో కూడా లోకేష్ ఎమర్జ్ అవటం ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం. అలాగే మరొక కీలకమైన విషయం ఏంటంటే ఇక్కడ మన ఏపీలో విశాఖపట్నంలో పెట్టబోయే పెట్టుబడులు ఏవైతే గూగుల్ డేటా సెంటర్కి సంబంధించిన పెట్టుబడులు ఉన్నాయో ఆ పెట్టుబడులు మన విశాఖపట్నానికి రావటానికి లోకేష్ ఎంత కృషి చేశారు, అది ఎన్ని నెలల కృషి అంటే ఒక మాటలో చెప్పాలంటే పంతొమ్మిది నెలల కృషి. సో ఆ కృషి ఎంత చేశారు అది అంతా కూడా అంటే అటు మోదీ చూశారు, ఇటు చంద్రబాబు చూశారు, తెలుగుదేశం పార్టీలోని కొంతమంది కీలక నేతలకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ బయటకు వెళితే దాన్ని ఎలా చెడగొట్టాలా అని చెప్పేసి వైసీపీ నేతలు ఎదురు చూస్తుంటారు కాబట్టి దాన్ని బయటకు రానివ్వలేదనుకోండి. సో అయితే అటు నరేంద్ర మోదీని కూడా ఒప్పించి ఐటీకి సంబంధించిన కొన్ని ఏవైతే ఈ అమెండ్మెంట్స్ ఉంటాయో వాటిల్లో చేంజెస్ తీసుకొచ్చి ఆ ఐటీకి సంబంధించిన యాక్ట్లో చేంజెస్ తీసుకొచ్చి తీసుకొచ్చేలాగా చేసి ఒప్పించి కేంద్రాన్ని ఇక్కడికి గూగుల్ సెంటర్ తీసుకురావడానికి, గూగుల్ సెంటర్ విశాఖపట్నానికి రావడానికి కీలక భూమిక పోషించిన నాయకుడు లోకేష్ అని చెప్పొచ్చు. అంతేకాదు, లోకేష్ కేవలం ఇక్కడ కంపెనీస్ని తీసుకొచ్చి శంకుస్థాపనలు చేయించడం అంటే ఒక ఒక మాటలో చెప్పాలంటే ఒకే రోజు ఐదు కంపెనీలకి శంకుస్థాపన చేశారు. నిన్న ఈరోజు సిఐఐ సమ్మిట్ జరుగుతుంది కదా, అంటే సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో జరగటం అంటే విశాఖపట్నానికి ఒక పండుగ వాతావరణం లాంటిదని చెప్పొచ్చు. కానీ విశాఖపట్నానికి ఆ సిఐఐ సమ్మిట్ కన్నా ముందు రోజే లోకేష్ ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఆయన నిన్న కొన్ని కొన్ని IT కంపెనీలకి ఒకే రోజున శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసి కొన్ని వేల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు వచ్చేలాగా క్రియేట్ చేశారు. అంటే ఇంతటి స్థాయిలో లోకేష్ ఒక నాయకుడిగా ఎదిగాడు అని చెప్పడానికి ఇవి కొన్ని ఉదాహరణలు. ఇంకా కేవలం ఇవి IT కంపెనీలు తీసుకురా తీసుకొస్తే మాత్రమే సరిపోతుందా? సో పార్టీని కూడా గాడిలో పెట్టుకునే స్థాయి ఆ స్టేచరు లీడర్ దగ్గర ఉండాలి కదా అని చెప్పేసి కొంతమంది వాదించవచ్చు. ఆ విషయంలో కూడా లోకేష్ ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ఎప్పటికప్పుడు పార్టీలోని సీనియర్ నేతల దగ్గర నుంచి పార్టీలోని కార్యకర్తల వరకు కూడా మీటింగ్స్ పెట్టుకుంటూ వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మొన్నటికి మొన్న మనం చూసాం, కావలి నియోజకవర్గంలో ఒక చిన్న గందరగోళ పరిస్థితి ఏర్పడింది. కావ్య కృష్ణారెడ్డికి సంబంధించి, అలాగే ఆ పార్టీకి అంటే తెలుగుదేశం పార్టీ కోసం సీటుని త్యాగం చేసిన మరో తెలుగుదేశం పార్టీ నేత ఆయనకి సంబంధించి ఒక చిన్న వివాదం రగిలింది. సో ఆ సుబ్బానాయుడు అనే లీడర్ చనిపోతే అక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా ఆయనకి బాసటగా నిలిచారు. కావ్య కృష్ణారెడ్డి ఎక్కడో కొంచెం డిఫర్ అయ్యారని చెప్పేసి ఇవన్నీ వచ్చినప్పుడు లోకేష్ స్వయంగా కావలికి వెళ్ళి ఆ సమస్యనంతా సద్దుమణిగేలా చేసి ఆ ముందుకి క్యాడర్ అంతా కూడా మళ్ళీ అక్కడ సెటరైట్ చేసి ముందుకు తీసుకువెళ్ళిన సందర్భం మనం చూసాం. అలాగే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది టైంలో అయితే టీడీపీని ద అంటిపెట్టుకునే ఉండేవారు, టీడీపీకి పనిచేశారు. కానీ ఆ తర్వాత మాత్రం ఆయన తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు. ఆయనకి సంబంధించిన చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిన వల్లభనేని వంశీమోహన్, కొడాలి నాని అయితే తెలుగుదేశం పార్టీని దుమ్మెత్తిపోసిన సందర్భం ఉంది.
అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి జూనియర్ ఎన్టీఆర్ మీదకి ఎటువంటి వ్యాఖ్యలు వెళ్లకుండా జాగ్రత్త పడి, అంటే అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అనేది, ఆ జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి మా కుటుంబంలోని వ్యక్తి, మా బంధువు, మా ఆత్మ బంధువు, మా స్నేహితుడు, మా మాకు కావలసిన వ్యక్తి, మా ఫ్యామిలీ అని చెప్పేసి చూపించుకుని, అంటే దాన్ని ఎక్కడా కూడా బ్యాలెన్స్ తప్పకుండా మెయింటైన్ చేసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది లోకేష్ అని చెప్పుకోవచ్చు. సో అటు పార్టీని, ఇటు ఫ్యామిలీని, అటు ఐటీకి సెక్ IT సెక్టార్కి సంబంధించి ఆయన మంత్రిగా ఉన్నదాన్ని మొత్తం అంతా కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకొస్తున్నారు. ఇక విద్యాశాఖకి సంబంధించి అంటారా, లోకేష్ వచ్చిన తర్వాత ఎటువంటి మార్పులు వచ్చాయి అని చెప్పాలి అంటే దానికి సంబంధించి ఇంకొక ఫుల్ వీడియో చేయాలి. ఈ వీడియోలో చెప్పాలంటే మాత్రం అది సరిపోదు, ఎందుకంటే అన్ని మార్పులు క్రియేట్ చేసుకొచ్చారు, అన్ని మార్పులు స్వయంగా మన కళ్ళతో మనం చూసేలాగా చేశారు. ప్రస్తుతం ఇక్కడ చూసుకుంటే కనుక లోకేష్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక లీడర్గా ఎమర్జ్ అయ్యారు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ సో ఇక నారా చంద్రబాబు నాయుడు తర్వాత మనకి ఎవరు అని ఆలోచించుకునే అవసరం లేకుండా, అంటే పప్పు అని ముద్ర వేసిన వాళ్ళే ఇప్పుడు తిరిగి చూసి ఇది పప్పు కాదు, ఈయన నిప్పు, చండ్ర నిప్పులు కురిపించగలుగుతాడు మన మీద అని చెప్పేసి ఒక్కసారిగా ఉలికిపాటికి గురయ్యేలాగా ఆయన ఒక లీడర్ లాగా ఎదిగారు. అంటే నేషనల్ మీడియా కూడా తిరిగి చూసి లోకేష్ గురించి మాట్లాడే స్థాయికి ఆయన వెళ్ళారు అని చెప్పేసి చెప్పుకోవడంలో కూడా ఎటువంటి ఆశ్చర్యము లేదు. సో లోకేష్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎక్కడ నుంచి వచ్చిన లోకేష్ అంటే ఎక్కడో అమెరికా నుంచి వచ్చి ఆంధ్ర పాలిటిక్స్లో తన ఆ ముద్రని వేసుకోవాలనుకున్నప్పుడు కొత్తలో ఎలా ఇబ్బందులు పడ్డాడు, ఆ తర్వాత లోకేష్ ఎలా మారాడు, లోకేష్ ఇప్పుడు ఉన్న లోకేష్ ఏంటి, అప్పుడు ఉన్న లోకేష్ ఏంటి, మీరు గమనించిన డిఫరెన్సెస్ ఏంటి అనే విషయాల్ని, అలాగే లోకేష్ భవిష్యత్తులో ఇలాగే కష్టపడితే భవిష్యత్తులో ఎలాంటి హైట్స్కి రీచ్ అవ్వగలుగుతాడు అనే విషయాల మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.